పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ పూర్తిగా విఫలమైందన్నారు చెన్నూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. మంచిర్యాల జిల్లా జైపూర్, భీమారం మండలాల్లో వన మహోత్సవ కార్యక్రమాలను ప్రారంభించారు వివేక్, పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ. ఎంపీపీ భవన్ నిర్మాణానికి భీమారం మండలం నర్సింగాపూర్లో 3 కోట్లతో నిర్మించే 33 కేవీ విద్యుత్ సబ్ స్టేషన్ కు శంకుస్థాపన చేశారు. పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు నేతలు. చెన్నూరు రోడ్లు, ఫారెస్ట్ సమస్యల పరిష్కారం కోసం కేంద్ర మంత్రులతో మాట్లాడి వినతి పత్రం ఇచ్చామన్నారు ఎంపీ వంశీకృష్ణ.
మనం ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారు, నేను, ఎంపీ గారు మేమందరం కూడా అదే ఇప్పుడే చర్చిస్తున్నాము. తొందరలోనే ఇవన్నీ పనులు కూడా తీసుకునేది అవసరం ఉన్నదని కలెక్టర్ గారు కూడా కొత్తగా వచ్చారు. కానీ నేను లాస్ట్ 1 వీక్ నుంచి వారితో కమ్యూనికేట్ చేస్తున్నాను. అన్ని విషయాలలో అవగాహన మంచిగా ఉంది కలెక్టర్ గారికి. ఎందుకంటే చాలా మట్టు గ్రామాలలో మిషన్ భగీరథ నీళ్లు సరిగా రావటం లేదు. ఇక్కడ బోర్వెల్స్ కావాలంటే చాలా చోట్ల కూడా బోర్వెల్స్ వేయించడం జరిగింది. చాలా మటుకు ప్రజలందరికీ కూడా ఏదైతే మంచినీటి కరువు ఉందో అది మనం తీర్చగలిగినాం. నిజంగా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మంచినీటి కరువు ఉన్నప్పుడు ఎవ్వరు ప్రజలు ఎందుకు ప్రొటెస్ట్ చేయలేదు అప్పుడు. కానీ ఈరోజు బోర్వెల్ వెళ్ళినప్పుడు అందరు కూడా ఇదే అడుగుతున్నారు, సార్ మా దగ్గర బోర్వెల్ కావాలి, మా దగ్గర బోర్వెల్ కావాలని. అంటే అప్పుడు ఆ కాలంలో మిషన్ భగీరథ సక్సెస్ఫుల్గా చేస్తున్నాము, పైప్ లైన్లు వేసినాము అని చెప్పి అందరు ఇంజనీర్లు కూడా ఇదే విషయంలో మాట్లాడడం జరిగింది. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏదైతే ఉందో అదే చెప్తున్నాను కలెక్టర్ గారికి. రెస్పాన్సిబిలిటీ ఏదైతే ఉందో మంచినీరు ఇవ్వడము, రోడ్లు మరమ్మతు చేయించడము, సైడ్ డ్రైన్స్ కట్టించడము, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను వారికి ఇదే చెప్తున్నాను.
ఏదైతే పార్లమెంట్ సెషన్ నడిచిందో ఏ అంశం మీద కూడా వెనక పడకుండా పోయి ఆ మినిస్టర్ తోటి మాట్లాడి రిక్వెస్ట్ చేసి మన పెద్దపల్లి ప్రాంతానికి ప్రత్యేకంగా ఇక్కడ రోడ్స్ విషయంలో కానివ్వండి, నితిన్ గడ్కరీ గారితో మాట్లాడడం జరిగింది. లేదా మన ఫారెస్ట్ ఇష్యూస్ ఇప్పుడే ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఫారెస్ట్ ఇష్యూస్ కూడా ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో భూపేందర్ యాదవ్ గారితో మాట్లాడినామో, అదేవిధంగా డైరెక్టర్ జనరల్ ఫారెస్ట్ ఇన్ఛార్జ్ ఉన్నారు, వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అతి వేగంగా మన ఫారెస్ట్ ఇష్యూస్ ఏమైతున్నాయో, మన రోడ్ ఇష్యూలు ఏమైతే ఉన్నాయో అవి క్లియర్ చేసి మన ప్రాంతానికి అతి తొందరగా రోడ్లు వచ్చేటట్టు పనిచేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. వారు పాజిటివ్గా స్పందించినారు, చేస్తామని చెప్పి మాకు కూడా ధైర్యం చెప్పినారు. ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ కోసము మరొకసారి మీ అందరు చెప్తున్నాను, ఏ విషయం ఉన్నా వచ్చి రిప్రజెంటేషన్ చేసి ఇష్యూస్ ఏమున్నాయో కనుక్కో.